అందరికీ నమస్కారం. మన కైకలూరు నియోజకవర్గంలో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించిన శుభ సందర్భంగా పేదలకి డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయాలని ఒక రోజు అనుకోవడం, ఆ రోజున కైకలూరు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు ఆహ్వానించడం, ఆ రోజున ఆయన ఈ కార్యక్రమాన్ని చూసి గత ఐదు సంవత్సరాలుగా పేద ప్రజలకు అన్నా క్యాంటీన్ లేకపోవడం వల్ల ఇంతమంది ఇబ్బంది పడ్డారని ఆయన కళ్ళారా చూసిన ఆయన ప్రభుత్వం పునఃప్రారంభించేంత వరకు కూడా మీరు కమిటీగా ఏర్పడి అన్నా క్యాంటీన్ని రన్ చేయమని చెప్పడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా జనసేన నాయకులు కార్యకర్తల సహకారంతో అరవై మూడు రోజులుగా నిర్విరామంగా ఈ యొక్క క్యాంటీన్ నడపడం జరిగింది. దానికి సహకరిస్తున్నటువంటి దాతలకు, ఎన్డీఏ కూటమి నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అన్నదాతగా మున్నేపల్లి గ్రామానికి చెందినటువంటి చిలుకూరి రామకృష్ణ గారు ఆయన ఇవాళ అన్న అన్నదాతగా ఆయన ఆర్థిక సహాయం చేయడం జరిగింది. వారికి కామినేని శ్రీనివాస్ గారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి గత వారం రోజులుగా దాతల సహకారం అందించడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి పసలపూడి నాన్నగారికి కూడా ఈ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
నిరుపేదలకి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ని ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాన్ని రూపొందించి రూపకల్పన చేస్తే, ఇప్పుడు ఉన్న పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పేదలకి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ని రద్దు చేసేసి చరిత్రహీనంగా మిగిలిపోయారు. దాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రజలందరూ కలిసి ప్రజాప్రభుత్వానికి మద్దతిచ్చి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, ప్రజాప్రభుత్వ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మళ్ళీ అన్నా క్యాంటీన్ని ఆంధ్ర రాష్ట్రంలో పునరుద్ధరించి నిరుపేదలకు అన్నం పెట్టాలని చెప్పి ఒక మంచి సంకల్పం చేయటం, దాన్ని దృష్టిలో ఉంచుకునే కైకలూరు నియోజకవర్గ పెద్ద ఆయన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి సూచనలతో ఇక్కడ కైకలూరు నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు మిత్రులు కొల్లిబాబీ గారు, రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి కోలా రామచంద్ర గారు ఆధ్వర్యంలో ఈరోజు కైకలూరు నియోజకవర్గంలో అరవై మూడవ రోజు చిలుకూరి రామకృష్ణ గారు ముదినేపల్లికి చెందిన వ్యక్తి దాతగా వ్యవహరించి ఈ అరవై మూడు రోజులు కైకలూరు నియోజకవర్గంలో ఈ అన్న క్యాంటీన్ని నిర్వీర్యంగా నడుపుతున్నందుకు దాతలు, దానికి సహకరించిన దాతలందరికీ, అదేవిధంగా ఇక్కడ సహకరిస్తున్న జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.